వివాదాస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మ పోలీసులకు భయపడి కనిపించకుండా పోయారని వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. గతంలో వ్యూహం సినిమా నేపథ్యంలో ఆయన చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, ఆయన సతీమణి నారా బ్రాహ్మణిలపై వివాదాస్పద పోస్టులు పెట్టారు. ఈ నేపథ్యంలో ఇటీవల దీనిపై ఒంగోలులో కేసు నమోదైన విషయం తెలిసింది. ఈ క్రమంలో ఒంగోలు పోలీసులు హైదరాబాద్ వర్మ నివాసానికి వచ్చి మరీ నోటీసులు ఇచ్చారు. నవంబర్ 19 ఆయన హాజరు కావాల్సి ఉంది. కానీ ఆయన హాజరు కాకుండా లాయర్తో రిక్వెస్ట్ లెటర్ పంపించారు. తనకు 4 రోజులు టైం కావాలన్నారు. అదేవిధంగా మరలా ఏపీ పోలీసులు హైదరాబాద్కు చేరుకున్నారు. ఆర్జీవీ ఇంటి వద్ద నిన్న హైటెన్షన్ నెలకొందని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం వర్మ షాద్ నగర్లోని ఒక ప్రముఖ హీరోకు చెందిన ఫామ్ హౌస్లో ఉన్నారని వార్తలు వస్తున్నాయి. మరోవైపు కోయంబత్తూరులో ఉన్నారని కూడా ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో పోలీసులు కొన్ని బృందాలను హైదరాబాద్లో, కొంతమంది కోయంబత్తూరుకు పంపించినట్లు తెలుస్తుంది. ఈ క్రమంలో డైరెక్టర్ మాత్రం దొరకకుండా తప్పించుకొని తిరుగుతున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ రోజు ఏపీ High court లో వర్మకు సంబంధించి 3 బెయిల్ పిటిషన్ల విచారణకు రానుందని తెలుస్తుంది. ప్రకాశం జిల్లా, విశాఖ, గుంటూరు జిల్లాలో తన మీద నమోదైన కేసులపై ముందస్తు బెయిల్ కోరుతూ పిటిషన్ దాఖలు చేశారు. గతంలో బెయిల్ పిటిషన్ల విచారణ వాయిదా వేసిన కోర్టు అన్ని పిటిషన్లను ఒకేసారి కోర్టు విచారణ చేపట్టనున్నట్లు తెలుస్తుంది. ఈ క్రమంలో ఆర్జీవీకి రిలాక్సేషన్ దొరుకుతుందా లేదా అన్న దానిపై మరోసారి సర్వత్రా ఉత్కంఠ నెలకొందని చెప్పవచ్చు. మరోవైపు ఆర్జీవీ తరపు లాయర్ తాము ఆన్లైన్లో విచారణకు సిద్ధంగా ఉన్నామని రిక్వెస్ట్ లెటర్ పంపించినా కూడా పోలీసులు ఇంటి దగ్గర రావడం ఏంటని కూడా ప్రశ్నించినట్లు తెలుస్తుంది. మరోవైపు ఆర్జీవీ మాత్రం పోలీసులు తనపై థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారని కూడా తెగ భయపడుతున్నారట.